హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి మొన్న అభి బర్త్డే తీసిన రోజు వీడియో అనమాట. అయితే ఇంకా అభి బర్త్డే అయితే జూలై 21 మండే రోజు అయితే వచ్చింది కదండి. సో మండే రోజు వచ్చింది కాబట్టి మేమైతే మంచిగా శివాలయంకి అయితే వెళ్ళిపోయామండి. సో నిజామాబాద్ కంటేశ్వర్ శివాలయం అనమాట. సో నా పెళ్ళైనప్పటి నుంచి ఇక్కడికి రావడం నేనైతే సెకండ్ టైం అండి. సో ఎప్పుడో వచ్చానమాట. ఫస్ట్ టైం అయితే అసలు నాకు వచ్చింది కూడా అంతగా గుర్తు లేదండి. సో దీంతో సెకండ్ టైం అనమాట. అయితే మంచిగా ఇక్కడైతే అభిషేకం చేయించుకున్నామండి. సో లింగం పైన పాలాభిషేకం చేసి పూజ అయితే చేయించుకున్నాం అనమాట. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంటికి వచ్చేసామండి. వచ్చిన తర్వాత ఇంకా బర్త్డే కదా, సాయంత్రం సెలబ్రేషన్ ఉంటుంది అని చెప్పేసి తొందరగానే వంట అయితే చేసేసానండి. మండే రోజు కాబట్టి నేను, అమ్మ, నాన్న అందరం అయితే నాన్ వెజ్ తినమన్నమాట. మేమైతే నాన్ వెజ్ తినం కాబట్టి వెజ్ నాన్ వెజ్ రెండు రకాలు ఎందుకు అని చెప్పేసి పన్నీర్ మసాలా కర్రీ అయితే చేశానండి. ఆ తర్వాత బగారా రైస్ కూడా చేసేసానమాట. ఇంకా బర్త్డే సెలబ్రేషన్ అయితే స్టార్ట్ చేసేసామండి. ఇంటి పక్కన ఉన్న పిల్లలందరినీ పిలిచేసి ఇంకా సింపుల్గా చేసుకున్నామన్నమాట. ఈసారి ఈ బర్త్డే అయితే మాకు చాలా స్పెషల్ అనిపించిందండి. ఎందుకంటే అమ్మ నాన్న ఇద్దరు వచ్చారనమాట. సో ఎప్పుడైనా రీతు అభి బర్త్డే ఉంటే మాత్రం ఓన్లీ మేము ఇంట్లో వాళ్ళమే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళం అనమాట. ఈసారి అయితే అమ్మ నాన్న ఇద్దరు వచ్చారు కాబట్టి చాలా హ్యాపీ.